హాయ్ అండి. ఏ పాకం పట్టే పని లేకుండా అచ్చం బయట కొన్నట్లే ఇంట్లోనే సింపుల్ అండ్ టేస్టీగా ఉండే బేసన్ లడ్డూని ప్రిపేర్ చేసుకుందామండి. ఇందుకోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని నెయ్యి వేసుకొని ఇప్పుడు ఇందులోకి శనగపిండిని వేసుకొని శనగపిండిని మనం లో టు మీడియం ఫ్లేమ్లో బాగా వేయించాలండి. కనీసం ఒక 18 నుండి 20 నిమిషాల పాటు కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఈ విధంగా నెయ్యి రిలీజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకున్నాక స్టవ్ను ఆఫ్ చేసేసుకొని దీన్ని చల్లార్చుకోవాలి. చేతిని తాకే విధంగా వేడి ఉన్నప్పుడు ఇప్పుడు ఏ కప్పుతో అయితే శనగపిండి వేసుకున్నామో అదే కప్పుతో మనం పంచదార పొడిని అలాగే యాలకల పొడిని వేసుకోవాలండి. అలాగే చాప్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని దీన్ని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా చేతితో ప్రెస్ చేసుకుంటూ కలుపుకోండి. ఈ విధంగా ప్రెస్ చేస్తూ కలపడం వల్ల మన అరచేయి వేడికి నెయ్యి కరిగి ఈ విధంగా లడ్డు చుట్టేదానికి వీలుగా ఉంటుంది. ఒకవేళ లడ్డు కట్టకపోతే ఇంకొంచెం నెయ్యిని వేసుకొని ఈ విధంగా లడ్డూలాగా చుట్టేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన బేసన్ లడ్డు రెడీ.